ఎటన్నా ఈ యొక్క కూల్చివేతల్ని ఏ విధంగా చూడొచ్చు అంటే మనం చూస్తే ఈ చెరువు ఉందని కూడా కొంతమందికి తెలియదు. ఈ యొక్క n convention కూల్చిన తర్వాత మనకి ఇలాంటి అద్భుతాలు బయటకు వస్తున్నాయి.
చెరువు ఉందని తెలియదు కాదు, యాక్చువల్గా 2012 నుంచి మేము కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాము. చెరువు ఉంది, చెరువు లేదని కాదు, చెరువు ఉంది, రికార్డులో ఉంది.
ఎస్.
శేర్లింగంపల్లి మండలంలో ఖానామెట్ రెవెన్యూ విలేజ్ 20 సర్వే నెంబర్ 36లో 29 గుంటల 24 ఎకరాల చెరువు నిక్షిప్తమై ఉందని రికార్డు ఉంది. చెరువు లేదని కాదు. అయితే నాగార్జున దందా చేస్తున్న విషయం అధికారులు కళ్ళు మూసుకుపోయారు. నాగార్జున దర్జాగా చెరువును కబ్జా పెట్టేసి ఆయన బర్త్డే ఫంక్షన్లకు, మ్యారేజ్ ఈవెంట్లకు, దానికి దీనికి న్యూ ఇయర్ ఈవెంట్లకు మొత్తం కోట్ల రూపాయల బిజినెస్ చేసిండు ఆయన. అధికారులకు ఆ విషయం తెలిసి కూడా కళ్ళు మూసుకున్నారు అధికారులు. ఆయన గత 10 సంవత్సరాలు ఇప్పుడు చెరువులు కూల్చారు, వెరీ హ్యాపీ. దీని తర్వాత ఇంకో చెరువు ఉంటుంది, ఆ చెరువును కూడా కబ్జా పెట్టారు. ఆ చెరువుకి ఈ చెరువుకి మధ్య గొలుసు కట్టు లింక్ ఉంది. ఆ లింకుని అంటే నాలాని కూడా మొత్తం 40 ఫీట్ల నాలాని 5 ఫీట్లు చేశారు, 40 ఫీట్ల నాలాని నమిలేశారు. ఆ నాలాని, చెరువుల్ని, ఇంకో చెరువుని మొత్తం కబ్జా పెట్టిన దాని మీద ఖచ్చితంగా అధికారులు స్పందించాలి. ఎవడైనా సరే చెరువు అనేది పర్మనెంట్ అండి, చెరువు అనేది ముఖ్యము. ప్రకృతిలో చెరువు అనేది చాలా ఇంపార్టెంట్ అంశం. చెరువుని కబ్జా పెట్టినోడు ఎవడైనా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, చెరువును రక్షించాలని చెప్పేసి.
అంటే ఎలా చూడొచ్చు అంటే ఎప్పటి నుంచో కూడా కూల్ చేస్తారా లేదా, కూల్ చేస్తారా లేదా అని చెప్పి గతంలో కూడా ఉంది.
ఎస్, ఎప్పుడు
దాని తర్వాత హైడ్రా అని చెప్పి ఒక వ్యవస్థ వచ్చిన తర్వాత ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నేను కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తను, సిపిఎం పార్టీకి ఏరియా సెక్రటరీ. మేము 2006 నుంచి కొట్లాడుతున్నాం ఈ చెరువుని కాపాడాలి, నాగార్జున ఎంకరేజ్మెంట్ చేశాడని చెప్పేసి. ఈ రోజు ప్రభుత్వం స్పందించింది, we are happy. మేము కొంత నిరుత్సాహం ఉండే, అరే ప్రభుత్వం స్పందించట్లేదు స్పందించట్లేదు అని నిరుత్సాహం ఉండే. బట్ ఈ రోజు ప్రభుత్వం స్పందించింది, రంగంలో దిగింది, కూల్చింది చెరువుని మొత్తం. ఈ రోజు ఎంకరేజ్మెంట్లో తీసేస్తాం, ఇంకో చెరువును కాపాడుతూ ఉంటారు. అసలు ఈ ప్రాంతంలో 56 చెరువులకి దాదాపు సగం చెరువులు కబ్జా అయినాయి. మిగతా చెరువు గోపి చెరువు ఉంది, అట్లాగే మీకు గంగారం పెద్ద చెరువు ఉంది, పటేల్ చెరువు ఉంది. ఇవన్నీ చెరువుల్ని మొత్తం కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ చెరువుని రక్షించిన స్ఫూర్తితోటి మిగతా చెరువుల్ని కాపాడాలి, హైదరాబాద్ యొక్క వాటర్ బాడీస్ మొత్తం రక్షించాలని చెప్పేసి మీ ద్వారా
అంటే అతిపెద్ద ఫంక్షన్ హాల్గా ఉండే, అంటే గతంలో చూసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారి కూతురు వివాహం కూడా ఇదే ఫంక్షన్ హాల్లో జరిగింది. చాలా పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా ఇదే ఫంక్షన్ హాల్లో జరిగింది. సో అంటే ఎన్ని
నేను కూడా ట్రై చేశాను ఫంక్షన్ కోసం, వాడు కోర్టులో చెప్తే వెళ్ళిపోయా, వేరే దగ్గర చేసుకున్నాను. విషయం అది కాదు, చెరువు భూమిని నువ్వు దర్జాగా కబ్జా చేసి దందా చేశావు. గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం ఫర్మ్ ఉంది, పట్టించుకుంది.
అంటే ఇది కొనసాగుతుంది అనుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ నుంచి ఇక్కడ దాకానే స్టాప్ అవుతుంది అనుకుంటే ఇక కొనసాగుతుంది అనుకుంటున్నారా?
కొనసాగాలి. ఇక్కడ తెలుసో తెలియక పేదలు 100-200 గజాలు కబ్జా పెట్టుకున్నారు, అంటే తెలుసో తెలియక ఫ్లాట్ కొన్నారు, వాళ్ళ విషయంలో ఒకలాగా ఉండాలి, ఈ బడాబాబుల విషయంలో ఒకలాగా ఉండాలి. బడాబాబుల విషయం ముందు తేల్చిన తర్వాత మిగతా జోలికి రావాలి. ఈ ఒక్క ఎంకరేజ్మెంట్ కాదు, ఇప్పుడు మాజీ మంత్రి మల్లారెడ్డి ఎంకరేజ్మెంట్ ఉంది, ఇంకా జన్వాడ ఫామ్ హౌస్, ఇంకా చాలా చోట్ల ఉన్నాయి. వాటన్నిటిలోకి రావాలి, వాటన్నిటి ఎంకరేజ్మెంట్లో పనిచేయాలి.
అంటే ఓకే, జన్వాడ ఫామ్ హౌస్ కి సంబంధించి కూడా కూల్చి వేస్తారా లేదా ఫామ్ హౌస్ అని చెప్పి కూడా ఒక చర్చనీయాంశంగా మారింది.
ఆ ఫామ్ హౌస్ కనుక నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి అని హైకోర్టే చెప్పింది కదా. ఆ ఫామ్ హౌస్ కనుక ఒకవేళ నిబంధనల విరుద్ధం అంటే చెరువులో ఉన్న, కుంటలో ఉన్న, ఎఫ్టీఎల్ ఉన్న, బఫర్లో ఉన్న, లేదంటే 111 జీవోలో ఉన్న కూల్చేయండి అని చెప్పేసింది. కాబట్టి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి ఆ విషయం తెలుసు. కాబట్టి ఆ అకార్డింగ్ టు అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఆయన యాక్షన్ తీసుకుంటాడు. ఒకవేళ కనుక అది నిబంధనల విరుద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను, చర్య తీసుకోవాలని చెప్పేసి.
ఓకే అన్న. Thank you.
Sun International Vijaya Bheri Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. BSc Food and Nutrition లో university first rank, second rank, third rank. బీబీఏలో university second rank, third rank సాధించడం కేవలం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం. Sun International.